ఒకప్పుడు స్వర్గాధిపతి ఇంద్రుడు దేవతల గురువైన బృహస్పతితో కలిసి శంకరుని దర్శించడం కొరకు కైలాసానికి బయలుదేరారు. ఈ విషయానికి గ్రహించిన పరమేశ్వరుడు వారిని పరీక్షిద్దామనుకున్నాడు. ఒక దిగంబర సన్యాసి వేషంలో దారిలో వారికి అడ్డు నిలిచాడు. దేవేంద్రుడు ఆ దిగంబర సన్యాసిని చిన్నచూపు చూస్తూ, మేము శంకర దర్శనానికి కైలాసానికి వెళ్తున్నాము. శంకరుడు కైలాసంలోనే ఉన్నాడా? తెలిస్తే చెప్పు, లేదా మా దారికి అడ్డు తొలగు అని పౌరుషంగా చెప్పాడు. ఆ సన్యాసి ఎన్నిసార్లు అడిగినా సమాధానం ఇయ్యలేదు. కోపగించిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో వానిని శిక్షింపబోయాడు. అప్పుడు సన్యాసి రూపంలో ఉన్న సదాశివుడు కోపంతో ఇంద్రుని వైపు చూశాడు. స్వర్గాధిపతి ఎత్తిన చేయి గాలిలో అలా చలనం లేకుండా ఉండిపోయింది. బృహస్పతి తన తెలివితేటలతో దిగంబర సన్యాసిని ఈశ్వరుడిగా గుర్తించాడు. చేతులు జోడించి భక్తితో స్తుతించాడు. ఓ మహాదేవా, ఈ దేవేంద్రుడు అజ్ఞానంతో చేసిన కార్యాన్ని క్షమించు. నీ మూడవ కంటిలో పుట్టిన కోపాగ్నిని దయతో ఉపసంహరించుకో అని ప్రార్థించాడు. దేవేంద్రుడు శివుని పాదాలపై పడి శరణు కోరాడు. బృహస్పతి, నీ స్తుతికి నేను సంతోషించాను. నీ కోరిక ప్రకారం ఈ ఇంద్రుని క్షమించి ప్రాణాలతో విడిచిపెడుతున్నాను. ఇంద్రుని ప్రాణాలు రక్షించావు కాబట్టి ఇప్పటినుండి నీకు జీవుడు అనే మరొక నామం ప్రసిద్ధికెక్కుతుంది. నా ఫాలాగ్నిని ఇంద్రుడికి పీడ కలుగని విధంగా వేరొక చోట వదిలిపెడతాను అని శంకరుడు కరుణతో పలికాడు. తన ఫాలనేత్రం నుండి పుట్టిన కోపాగ్నిని సముద్రంలోకి విసిరివేశాడు. తరువాత ఎవరి స్థానాలకు వారు చేరుకున్నారు. ఆ విధంగా రుద్రతేజస్సు గంగాసాగర సంగమంలో బాలుని రూపాన్ని ధరించింది. ఆ బాలుడు సముద్ర కెరటాలపై ఉయ్యాల లూగుతూ ఏడ్వడం మొదలెట్టాడు. ఆ రోదనకు ముల్లోకాలు తల్లడిల్లాయి. అంతట దేవతలు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్లి ఈ విషయాన్ని విన్నవించి శరణు కోరారు. బ్రహ్మదేవుడు సముద్రతీరానికి వచ్చి ఆ బాలుని చూచాడు. సముద్రుడు ఆ బాలుని విధాత ఓడిలో కూర్చుండబెట్టి జాతకకర్మాది సంస్కారాలు జరుపమని కోరాడు. ఈ బాలుడెవరని ప్రశ్నించిన బ్రహ్మకు, ఈ బాలకుడు గంగాసాగర సంగమంలో అకస్మాత్తుగా ఉదయించాడు. ఎవరి కుమారుడో తెలియదు అని సాగరుడు చెప్పాడు. సముద్రుని సమాధానానికి తల ఊపుతున్న బ్రహ్మగారి గొంతు పట్టి నొక్కాడు ఆ బాలుడు. ఒక్కసారిగా మెడ నొప్పి పుట్టి ఆయన కన్నుల నుండి నీరు కారింది. ఇతడు నా కన్నుల నుండి నీరు కారేటట్లు చేశాడు, కావున ఈ బాలుడికి జలంధరుడు అని నామకరణం చేస్తున్నాను. ఈ బాలుడు సర్వశాస్త్ర పారంగతుడై యుద్ధంలో ఎన్నడు పరాజయం చవిచూడని రాక్షస సార్వభౌముడు కాగలడు. విష్ణువుని కూడా పరాజితుని చేసి శివుని చేతిలో మరణిస్తాడు. సర్వాంగ సుందరి పతివ్రతయైన స్త్రీ ఇతనికి భార్య కాగలదు అని అతని జాతకాన్ని వివరించాడు. తరువాత బ్రహ్మ తన లోకానికి తిరిగి వెళ్ళాడు. సముద్రుడు ఆ బాలకుని అల్లారు ముద్దుగా పెంచాడు. పెరిగి పెద్దవాడై సకల విద్యల్లో అరితేరినవాడైనాడు. యుక్తవయస్సు రాగానే కాలనేమి అనే రాక్షసరాజు కుమార్తె బృందాదేవి తో వివాహం జరిపించాడు.
తారకాసుర, త్రిపురాసుర సంహారం తరువాత అనాథలైన దానవులంతా జలంధరుని కొలువులో చేరారు. ఒకనాడు జలంధరుడు మంత్రి, పురోహిత, సామంతులు పరివేష్టించిన సభలో రత్న సింహాసనంపై కూర్చొని ఉండగా అసురగురువైన శుక్రాచార్యులు అక్కడకు విచ్చేశారు. జలంధరునితో సహా సభలోని వారందరూ లేచి నిలబడి శుక్రాచార్యులకు స్వాగతం పలికి ఉన్నతాసనంపై కూర్చుండబెట్టారు. కుశల ప్రశ్నల తరువాత జలంధరుడు శుక్రాచార్యుని, గురుదేవా, మన సోదరుడు రాహువు తల నరికి ఈ దుస్థితిని కల్పించిన దుర్మార్గుడెవరు? ఆ వృత్తాంతాన్ని చెప్పండి అని అడిగాడు. పూర్వం దేవతలు దానవులు అమృతం కొరకు సముద్రాన్ని మదించడం, అప్పుడు పుట్టిన శ్రేష్టమైన వస్తువుల్ని దేవతలు హస్తగతం చేసుకోవడం, దేవతల మోసాన్ని గ్రహించి దేవతల పంక్తిని చేరి రాహువు అమృతాన్ని తాగుతుండగా విష్ణువు తన చక్రంతో రాహువు శిరస్సు ఖండించడం అంతా శుక్రుడు వివరించాడు. ఇది విన్న జలంధరుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. దేవేంద్రుడి వద్దకు తన దూతను పంపాడు. ఆ దూత అమరావతి చేరి నిండు సభలో ఇంద్రుడికి తన ప్రభువు సందేశాన్ని ఇలా వినిపించాడు. ఓ దేవతాధమా, నా తండ్రియైన సముద్రుని మందర పర్వతంతో మదించి కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము మొదలైన శ్రేష్టమైన వాటినన్నిటిని స్వార్థ బుద్ధితో నీ స్వంతం చేసుకున్నావు. వాటినన్నింటినీ నాకు సమర్పించి సకల దేవతలు నా శరణు వేడుకోండి. కానిచో నిన్ను సింహాసనం నుండి భ్రష్టుణ్ణి చేస్తాను. దగ్గర వరాలు పొందినవాడు నీకు సోదరుడు కావున నా చేతిలో చావులేదు అని చెప్పి యుద్ధానికి వెళ్ళాడు. పాయింట్. శ్రీహరి ఆయుధాలు ధరించి గరుత్మంతుని అధిరోహించి ఇంద్రుడు మొదలైన దేవతలతో కలిసి యుద్ధభూమికి చేరాడు. గరుత్మంతుని రెక్కల విసురుకు దానవులు ఎగిరి క్రింద పడ్డారు. జలంధరుడు ఒక్క క్షణంలో తేరుకొని గరుత్మంతుని తలపై మోదాడు. తన అనుచరులైన శుంభ, నిశుంభాది రాక్షస వీరులను యుద్ధరంగంలో నిలిపాడు. శూలాన్ని చేతపట్టి యుద్ధభూమిలో రుద్రుడై నిలిచాడు. కేశవుడు తమకు రక్షణగా ఉన్నాడనే ధైర్యంతో దేవతలు రకరకాల ఆయుధాలతో రాక్షసులను హింసిస్తున్నారు. విష్ణువు ఖడ్గము ధరించి ముందు కురికి దైత్యుల తలలు నరకడం మొదలుపెట్టాడు. బాణాలతో జలంధరుని ధ్వజాన్ని, ధనస్సును, ఛత్రాన్ని ఎగరకొట్టాడు. జలంధరుడు ఒక్కసారిగా రథము నుండి క్రిందకు దూకి హరి వక్షస్థలాన్ని శూలంతో పొడిచాడు. మాధవుడు క్రోధంతో కౌమోదకి అనే గదను ఆ దానవుని పైకి విసిరాడు. అది జలంధరుని మెడలో పూలమాలగా మారిపోయింది. శివుడు చెప్పగానే వాడు అలానే చేశాడు. వాడికి శిరస్సు ఒక్కటే మిగిలింది. శివుడు సంతోషించి ఆ కింకరుడితో, ఓ మహాగణ, నువ్వు నా ఆజ్ఞను వెంటనే పాటించావు. దుష్టులకు భయం కలిగించే నువ్వు ఈ పైన కీర్తిముఖుడు అనే పేరుతో నా ద్వారం వద్ద ద్వారపాలకునిగా ఉండు. నన్ను పూజించడానికి వచ్చిన భక్తులు ముందు నిన్ను పూజిస్తారు అని వరమిచ్చాడు. రాహువు తిరిగి వచ్చి జలంధరునికి కైలాసంలో జరిగింది విన్నవించాడు. రాక్షసరాజు తన సైన్యంతో కలిసి కైలాసాన్ని ముట్టడించి శంఖాన్ని పూరించాడు. శివుడు ఉగ్రుడై వీరభద్ర, కార్తికేయ, నందీశ్వర, భృంగీశ్వరాదులను ఇతర ప్రమద, రుద్రగణాలను పోరుకు సిద్ధం చేశాడు.
రణరంగం రక్తసిక్తమైంది. శుక్రుడు సంజీవిని విద్యతో ముక్తులైన దానవులను మరల బ్రతికిస్తున్నాడు. ఇది తెలిసి క్రోధుడైన శివుని ముఖం నుండి భయంకరమైన కృత్య అనే క్షుద్రశక్తి పుట్టింది. పర్వతగుహ వంటి తన నోరు తెరచి శుక్రుని ఒడిసి పట్టి క్షణంలో ఆకాశంలో అదృశ్యమైంది. వెంటనే అసుర సైన్యం భయంతో చెల్లాచెదురైంది. అప్పుడు శివగణాలు ఉత్సాహంతో ముందుకు దూకాయి. శంభుడు స్వయంగా యుద్ధభూమికి వచ్చి జలంధరుని ధ్వజాన్ని, అశ్వాలను, ధనస్సును ఛేదించాడు. ఎదుటపడి రుద్రునితో పోరాడలేదని గ్రహించిన జలంధరుడు గాంధర్వమాయను ప్రయోగించాడు. నటరాజైన శంకరుడు గంధర్వ అప్సరల నృత్య ప్రదర్శన తిలకిస్తూ మైమరచిపోయాడు. చేతిలోని ఆయుధాలు జారిపోయినా గుర్తించలేదు. జలంధరుడు రుద్రుని రూపం దాల్చి పార్వతి చెంతకు చేరాడు. వచ్చినవాడు శివుడని భావించి ఉమాదేవి ఎదురేగి ఎదుట నిలిచింది. ఆమెను చూడగానే జలంధరుని జవసత్వాలు నశించాయి. రాక్షసుని మాయను గ్రహించిన జగన్మాత అదృశ్యమైంది. పార్వతి కనపడక జలంధరుడు తిరిగి యుద్ధభూమికి వెళ్లాడు. దానవుని దుష్టబుద్ధిని అసహించుకున్న దుర్గ మనస్సులో విష్ణువును స్మరించింది. ఆయన వెంటనే అక్కడ సాక్షాత్కరించాడు. పార్వతి విష్ణువుతో, లక్ష్మీపతి, జలంధరుడు వాడి భార్య మంగళసూత్ర మహిమ చేతనే ఇంకా ప్రాణాలతో ఉన్నాడు. వాడు చేసిన దుష్టకార్యంతో మనకొక దారి చూపించి వాడి చావు వాడే కొని తెచ్చుకున్నాడు. నువ్వు వెంటనే వాని మందిరానికి వెళ్ళి అతని భార్య యొక్క పాతివ్రత్య ధర్మాన్ని పాడుచేయి. వానిని వధించడానికి వేరొక ఉపాయము లేదు అని చెప్పింది. విష్ణువు కపటముని వేషంలో నగరం బయట ఉద్యానవనంలో బస చేశాడు. తన మాయతో జలంధరుని భార్య బృందకు జలంధరుడు తల గొరిగించుకుని దిగంబరుడై సముద్రంలో మునిగిపోతున్నట్లుగా తెల్లవారు జామున దుస్వప్నాన్ని కలిగించాడు. మెలకువ వచ్చిన బృంద భయంతో పరుగులు తీస్తూ ముని వేషంలో ఉన్న విష్ణువును చూసి తన భర్త క్షేమ సమాచారాన్ని తెలుపమని ప్రార్థించింది. మౌనం వహించిన ముని ఆకాశంలోకి చూడగా రెండు కోతులు వచ్చి జలంధరుని శిరస్సును, మొండెన్ని, చేతులను తీసుకుని వచ్చాయి. వాటిని చూసి బృంద మూర్ఛపోయింది. కాస్సేపటికి తెలివి తెచ్చుకొని తన భర్తను బ్రతికించమని మునిని ప్రాధేయపడింది. ముని జలంధరుని బ్రతికించి అక్కడ నుండి అదృశ్యమయ్యాడు. బృందాదేవి పునర్జీవితుడైన భర్తను కౌగలించుకుని ముద్దాడి ఎంతో సంతోషం పొందింది. భర్తతో వనమంతా విహరించి ఇష్టంతో సుఖించింది. తరువాత భర్త రూపంలో ఉన్నవాడు విష్ణువేనని గ్రహించింది. క్రోధంతో విష్ణువును, నీ అనుచరులిద్దరూ భవిష్యత్తులో నీ భార్యను అపహరిస్తారు. భార్యా వియోగంతో నీవు అలమటిస్తూ అడవుల్లో తిరుగుతావు అని శపించింది. అపవిత్రమైన తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసి ఆమె పరిశుద్ధురాలైంది. పతివ్రత శిరోమణి, విష్ణుభక్తురాలు అయిన బృందాదేవికి ముక్తి లభించింది. ఆమె తేజస్సు పార్వతీదేవిలో లీనమైంది. యుద్ధభూమిలో గంధర్వమాయ సమసిపోయి శివుడు చైతన్యవంతుడయ్యాడు. కాలి బొటన వ్రేలుతో సముద్రం నుండి భయంకరమైన చక్రాన్ని సృష్టించాడు. దానిని ప్రయోగించే సరికి అది జలంధరుని తల నరికి తిరిగి రుద్రుని చెంతకు చేరింది. అతని తల, మొండెము రథం పైన నుండి పెద్ద శబ్దం చేస్తూ భూమి మీద పడ్డాయి.
అతని నుండి ఉద్భవించిన దివ్య తేజస్సు శివునితో లీనమైంది. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మునులు అందరూ జయజయ ధ్యానాలు చేశారు. శంకరుని పలువిధాల స్తుతించారు.